రాజకీయాల్లోకి రావడం అనేది మీకు తెలిసే ఉంటుంది. మన ఎన్టీఆర్, పెద్ద ఎన్టీఆర్ గారు ముఖ్యమంత్రి అయ్యారు. సో ఇప్పుడు మన దక్షిణాదిలో ఎక్కువగా ఉంది ఆ ఇది. మళ్ళీ ఇప్పుడు కొత్తగా మన పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ పెట్టి ఆయన సినిమా రంగం నుంచే వచ్చారు, ఇది చేస్తామని అంటున్నారు. ఈ సినిమా నేపథ్యంగా వస్తున్న వాళ్ళు ఇప్పుడు ఈ తరంలో, ఈ జనరేషన్లో ఇప్పుడు వాళ్ళు ఏదైనా పార్టీలు పెట్టినా రాజకీయంగా వాళ్ళు ఏదైనా వాళ్ళు ప్రభావితం చూపగలరా అని అనిపిస్తుందా మీకు?
ఖచ్చితంగా.
ఎట్లా?
వాళ్ళు సినిమా వాళ్ళు అంటే ప్రత్యేకం ఏం కాదు కదా, వాళ్ళు వ్యవస్థలో వాళ్ళు కూడా భాగస్వాములు. కాకపోతే వాళ్ళు వాళ్ళకున్న రంగంలో సెలబ్రిటీలు, వాళ్ళు ప్రత్యేకమైన వ్యక్తులుగా సెలబ్రిటీలుగా ఉన్నారు కనుక వాళ్ళకు చెయ్యాలని కూడా చేయాలంటానికి ఫ్యాన్స్ ఫాలోయింగ్ ఉంటారు, అదొక బలం. వాళ్ళకు వాళ్ళు చిత్తశుద్ధి కలిగి పనిచేద్దాం అనుకున్న ఆలోచన ఒకటి ఉంటే చాలు. ఎందుకంటే ప్రజల సమీకరణ జరుగుద్ది. ప్లస్ ఇంకోటి ఏంటంటే వాళ్ళకు సమాజం పట్ల అందరికి ఉండదు. ఇప్పుడు ఈ హీరోలు అంటే ఏంటి, ఎన్టీఆర్ తర్వాత ఎవరు వచ్చారు? చిరంజీవి వచ్చారు, వాళ్ళు బ్రేక్ పడిపోయింది అనుకోండి, వాళ్ళ తమ్ముడు ఇప్పుడు వచ్చిండు. ఇప్పుడు వీళ్ళు వీళ్ళు ముగ్గురేనా, ఎన్టీఆర్, చిరంజీవి, పవన్ కళ్యాణ్. మరి ఇప్పుడు మిగతా హీరోలు అఖిల నాగేశ్వరరావు ఉన్నారు, వాళ్ళ అబ్బాయిలు ఉన్నారు, దగ్గుబాటి ఫ్యామిలీ వాళ్ళు ఉన్నారు, తర్వాత చాలా మంది ఉన్నారు. వాళ్ళందరూ ఎందుకు అంటే ఏంటంటే మైండ్లో ప్రజలకి మనకి ఇంత ఇన్ని మన సెలబ్రిటీ స్థానాన్ని ఇచ్చింది వీళ్ళు ఇచ్చారు ఇంత ఈ తెలుగు ప్రజలు అనుకున్నప్పుడు వాళ్ళకి ఏదైనా చేద్దామని వాళ్ళు ఆలోచన, వాళ్ళకి ఆ బలమైన కోరిక ఉంటే చేయడానికి ముందుకు వస్తే అది తప్పనిసరిగా చేయగలరు. ఎందుకంటే దానికి నిరూపించారు కదా పెద్ద ఎన్టీఆర్ ప్రపంచం. ఆయన ఇప్పుడు ఈ రోజున తాలూకాలు, మండలాలు, జిల్లాలు, ఎంఆర్ఓ, తహసీల్దార్ వ్యవస్థను తీసేసి ఎంఆర్ఓ వ్యవస్థని, పోలీసు, ఇవన్నీ పార్టీలు పట్టువారీ తీసేసి గ్రామ పంచాయతీలు ఇవన్నీ ఎవరు ఎవరి వల్ల వచ్చింది? రాజకీయ నాయకుల వాళ్ళు కాదు కదా, సినిమా స్టార్ పెద్ద పెద్ద ఎన్టీఆర్ వాళ్ళు వచ్చింది. ఈరోజు మరి పవన్ కళ్యాణ్ వచ్చారు, ఆయన వచ్చినప్పుడు ఆయన ఎందుకు చేయలేడు? ఖచ్చితంగా చేయగలడు.
ఏం చేస్తారు? మీకు ఏమనిపిస్తుంది? ఎందుకంటే ఏదైనా ఒక పార్టీకి పటిష్టమైన యంత్రాంగం గ్రామీణ స్థాయి నుంచి అవసరం.
ఒకటేంటంటే
మరి అలా చూసుకుంటే జనసేనకి all in one Pawan Kalyan తప్ప వేరే ఎవరు కనిపించటం లేదు.
అయితే అది మీరు ఇప్పుడున్న పరిస్థితులు అలా అనిపిస్తుంది, కానీ ఏది ఏ ప్ర ఏదైనా ఎక్కడికెళ్ళ ఏ ప్రస్థానమైనా ఒక అడుగుతో స్టార్ట్ అయింది. ఆయన ఏమన్నాడు, ఆయన ఏమన్నాడు, నన్ను ఇప్పుడు నన్ను ఇప్పుడు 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 రేపు ముఖ్యమంత్రి చేయండి అంటలేదు. నేను ప్రజాసేవ చేయడానికి వచ్చాను, ప్రజాసేవ చేయడానికి వచ్చాను. నేను పాతి సంవత్సరాలు నాకు ఇప్పుడు ఉన్న వయసుకి ఇంకో పాతి సంవత్సరాలు చేయగల నాకు శక్తి ఉందని అంటున్నాను. ఒక మనిషికి ఇంత శక్తి ఉందని ఒక అతను ఏ మనిషికైనా చూసేవాళ్ళకి అర్థం కాకపోయినా ఆ మనిషికి ఇంకా ఒక చేసిన చైనా చేసిపోయినా ఇంత ఇంత టైం కాలు చేయగలనని ఒక ఒక పీరియడ్ అనేది ఉంటుంది. ఆయన పాతి సంవత్సరాలు చేయగలను అనుకుంటుంది.
ఉమ్,
ఆ పాతి సంవత్సరాల్లో మరి మీరు మీరు అన్నట్టుగా యంత్రాంగం రాదనేది ఉంది.
ఉమ్.
ఇప్పుడు యువత ఇతర పార్టీలు
ఆయన ఆయన తప్ప ఎవరిని నమ్ముతున్న పరిస్థితి కనిపించట్లేదు. ఈ మధ్య తెలుగుదేశం పార్టీ తరపున మొన్నటిదాకా కలిసి ఉన్నారు, ఆ, ఆయనకి సెక్యూరిటీ ఇచ్చారు.
మరి
ఈ మధ్య అభి ఇప్పుడు అభిప్రాయ భేదాలు వచ్చినాయి. వచ్చాక తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పాటు చేసిన సెక్యూరిటీని కూడా వాళ్ళ వల్ల ఏయో లీక్ అయిపోతుంది అనే ఒక భయంతో ఆయన తీసేశారు. ఆయన ఎవరిని నమ్మలేని పరిస్థితి ఒకటి కనపడుతుంది. ఎవరికి ఏ పని నమ్మకంగా ఆ, అప్పచెప్పలేని పరిస్థితి కనపడుతుంది. మరి ఇటువంటి తరుణంలో జనసేన ఉద్ధరింపగలిగే అంశాలు మీరు ఎట్లా అనుకుంటున్నారు?
లే ఓకే సరే అండి, మీరు అనేది ఏదైనా నాకు మనం ఒక మాట చెప్పా, ఏదైనా ఒక అడుగుతో ఇప్పుడు నేను ఇరవై మూడు సంవత్సరాలు ట్రావెల్ చేశాను రాజకీయ టైలరింగ్లో అని అంటే ఏంటి, అది ఫస్ట్ రోజు చెప్పే మాట కాదు కదా. ఇరవై మూడు సంవత్సరాలు అయిన తర్వాత చెప్పగలిగే మాట. అంటే రా ఇప్పుడు ఆయన రాజకీయ పార్టీ స్థాపించింది మొన్న మొన్న సరే. ఇంకోటి ఏంటంటే ప్రజారాజ్యం పార్టీ వాళ్ళ అన్నయ్య గారు పెట్టినప్పుడు ఆయన కూడా ప్రధాన భూమికి పోషించినవాడు. వాళ్ళు ఇప్పుడు రాజకీయాల్లో వాళ్ళకి ఎలాంటి దెబ్బ తగిలిందో అందరికీ తెలుసు. వాళ్ళు ఎట కొంతమంది నాయకులు ఎలా మోసం చేశారు, ఎట్లా నష్టపోయారని. సరే, ఆ రకమైనటువంటి భావంతో ఇంకా కేర్ఫుల్గా ఉండాలి. ఇప్పుడు ఆ పా ప్రజారాజ్య పార్టీ అని ఆదిలోనే దాన్ని తుంచేశారు. ఈ ఈ ఇప్పుడు ఈ వర్గ సమీకరణలో మళ్ళీ అలాంటి పరిస్థితి రాకూడదు. మళ్ళీ జనసేన పార్టీని పటిష్టంగా యువ యువరక్తానికి మనం అంకితం చేయాలి, కమ్యూనిస్టులతో కలిసి పోరాడాలి, దీన్ని ముందు మరింత ముందుకు తీసుకెళ్ళి బలపరచాలన్న కాన్సెప్ట్లో ఉన్నాడు తప్పితే ఇప్పటికిప్పుడు ఏదో చేయాలన్న ఆలోచనలో ఆయన లేడు.
పని చేయదు నాన్న అది. పెట్రోల్ కాదు, దానికి పని చేయట్లేదు. అందుకోసమే వారం రోజుల నుంచి అంతే ఉంది.
అందుకని మీకు ఇప్పటికేం మీకేమనిపిస్తుందంటే ఎవరు నమ్మలేరనిపిస్తుంది.
ఆ, సైకిలే ఇక.
ఎస్, నమ్మకూడదు. నమ్మే కదా ప్రజారాజ్యం అంత అభ్యుదయ భావ భావాలతో పెట్టి ఆపేయారు.
పది రోజుల దాకా ఐదు దొరకలేదు.
ఇప్పుడు ఎటపడితే అట్లా నమ్మేస్తే ఏమైంది?
ఉమ్.
ఇప్పుడు ఇది ఇది పురిటిలో పసికందు, దీన్ని కాపాడుకోవాలి కదా. ఇప్పుడు అన్ని పార్టీలు తంటగాగితే ఏం చేస్తున్నారు అంటే ఫస్ట్ సపోజ్ మీరు అన్నట్టుగా టీడీపీతో ఇప్పుడు టీడీపీ రాయబారి అన్నారు, నాకు టీడీపీ కోవర్ట్ అన్నారు.
హ్మ్.
అట్లా కాదు కదా, ఆయన ఇండివిజువల్గా ఎదగాలన్న ఆలోచనలో ఉంది కాబట్టి ప్రజలు నమ్ముతారు తప్ప ఈ ఈ ప్రజానాయకులు నమ్మాల్సిన అవసరం లేదు.
ప్రజలు నమ్మడం అనేది అది పక్కన పెడితే, మరి ఇప్పుడు అప్పుడు ఆయన ఫోకస్ అంతా ఆంధ్రాలోనే ఎక్కువగా ఉంది జనసేన, తెలంగాణలో నామమాత్రం. తెల ఆంధ్రాలో అటు చంద్రబాబు నాయుడు కాకలు తీరిన యోధుడు, జగన్ కూడా బాగా బలపడ్డారు, ప్రజల్లోనే ఉంటూ ఫుల్ ఫ్లెడ్జ్ రాజకీయాల్లో చేస్తున్నారు. ఇప్పుడు జగన్ ఇటువంటి తరుణంలో అక్కడ నెక్ టు నెక్ ఫైట్ హోరాహోరీగా జరిగే తరుణంలో ఆ, జనసేన ఇది నుంచి పవన్ కళ్యాణ్ రోల్ ఎలా ఉండొచ్చు అనుకుంటున్నారు?
ఖచ్చితంగా అండి, ఆయనకు ఖచ్చితంగా ఆయన ఆయనకుండే స్టేజ్ ఆయనకుంది, ఆయనకుండే స్థానం ఆయనకుంది.
స్థానం అంటే ఏ ఏ విధంగా ఉండొచ్చు అనేది ఇంపార్టెంట్ కదా.
ఆయనకి ఆయనకంటూ కొన్ని
ఎక్కడ ఓట్లు ఏ వైపు నుంచి పడతాయి అనుకుంటున్నారు మీరు? ఒకవేళ అన్ని అన్ని స్థానాల్లో పోటీ చేస్తే
ఖచ్చితంగా అన్ని స్థానాల్లో పోటీ అన్ని స్థానాల్లో పోటీ చేసిన అన్ని స్థానాల్లో పోటీ చేసిన ఆయన అన్ని స్థానాల్లో ప్రభావం చూపెట్టగలరు ఖచ్చితంగా.
ఆంధ్రప్రదేశ్లో ఉమ్, ప్రభావం అంటే అంటే ఎక్కువ ఎన్ని స్థానాలు గెలవచ్చు అనుకుంటారు మీరు?
అంటే ఈ ఈ రెండు వేల ఈ రెండు వేల పంతొమ్మిదిలో మాత్రం ఆయనకు మ్యాక్సిమం ఇరవై ఐదు నుంచి ముప్పై స్థానాలు ఖచ్చితంగా వస్తాయి.
ఉమ్, వస్తే కింగ్ మేకర్ అయ్యే అవకాశాలు ఉన్నట్లేగా.
ఖచ్చితంగా. అవును మరి,
So Pawan Kalyan two thousand nineteen elections లో కింగ్ మేకర్ అయ్యే అవకాశాలు ఉన్నాయంటారు.
అవును. చంద్ర పవన్ కళ్యాణ్ని కలుపుకోకుండా, సిపిఎం సిపిఐ పార్టీని కలుపుకోకుండా, ఈ రెండు ఈ మూడు పార్టీల సపోర్ట్ లేకుండా ఎట్టి పరిస్థితుల్లో ఏపీలో ప్రభుత్వం చేయడానికి అవకాశం లేదు.
ప్రభుత్వం చేయడానికంటే ఎవరు చేయడానికి, ఏ పార్టీ అయినా
ఏ ప్రభుత్వం అయినా టీఆర్ఎస్ అది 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 వైఎస్ఆర్సీపీ అయినా టీడీపీ అయినా వీళ్ళ సపోర్ట్ లేకుండా రాదు ఈసారి.
ఉమ్, హంగు హంగు వచ్చే అవకాశాలే పుష్కలంగా ఉన్నాయి అంటారు.
ఖచ్చితంగా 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 ఖచ్చితంగా.
మరి వామపక్షాలంటే ఒక ప్రశ్న మిమ్మల్ని అడగాలనిపిస్తుంది. మీరు చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా, మీకు వయసు ఇప్పుడు నలభై ఏళ్ళు అనుకుంటా దాదాపు.
నలభై నలభై ఒకటి.